భారీగా వెహికల్స్ అన్నీ ఆగిపోయాయి భారీగా. ఇది యా- యాదగిరి అది మెయిన్ రోడ్ మీద సార్, యాదగిరిగుట్ట టౌన్లో మెయిన్ రోడ్ మీద భారీగా ట్రాఫిక్ జామ్. ఆ, భారీగా ట్రాఫిక్ జామ్ అంటే మొత్తం ఇది గమల స- అది రాష్ట్ర గమల సంఘం వచ్చింది, గౌడ సంఘం వచ్చింది. ఆ డెడ్ బాడీ వెహికల్
యాదగిరిగుట్టలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. శ్రీకాంత్ ఇంటి దగ్గర గాయత్రి మృతదేహంతో ప్రజా సంఘాలు ధర్నాకు దిగాయి. శ్రీకాంత్ను కఠినంగా శిక్షించాలంటూ ఆందోళనకు దిగారు. శ్రీకాంత్ ఇంటిని గాయత్రి బంధువులు తగలబెట్టారు. గాయత్రి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఎస్గ్రేషియా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు.
భారీగా వెహికల్స్ అన్నీ ఆగిపోయాయి భారీగా. ఇది యా- యాదగిరి అది మెయిన్ రోడ్ మీద సార్, యాదగిరిగుట్ట టౌన్లో మెయిన్ రోడ్ మీద భారీగా ట్రాఫిక్ జామ్. ఆ, భారీగా ట్రాఫిక్ జామ్ అంటే మొత్తం ఇది గమల స- అది రాష్ట్ర గమల సంఘం వచ్చింది, గౌడ సంఘం వచ్చింది.
యాదగిరిగుట్టలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. శ్రీకాంత్ ఇంటి దగ్గర గాయత్రి మృతదేహంతో ప్రజా సంఘాలు ధర్నాకు దిగాయి. శ్రీకాంత్ను కఠినంగా శిక్షించాలంటూ ఆందోళనకు దిగారు. శ్రీకాంత్ ఇంటిని గాయత్రి బంధువులు తగులబెట్టేశారు. గాయత్రి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఎస్గ్రేషియా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత మరింత డీటెయిల్స్ మా ప్రతినిధి శేఖర్ రెడ్డి అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శేఖర్ రెడ్డి, గాయత్రి బంధువుల ఆందోళనకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి? మా ప్రతినిధి శేఖర్ మరిన్ని డీటెయిల్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శేఖర్, చెప్పండి, ప్రస్తుతం గాయత్రి బంధువుల ఆందోళనకు సంబంధించి వివరాలు ఏంటి? ఏమంటున్నారు అసలు గాయత్రి బంధువులు ఏం కోరుకుంటున్నారు?
మొత్తం ఈ వివాదానికి సంబంధించి చూస్తే యాదాద్రి భువనగిరి జిల్లాలోని యాదగిరిగుట్ట మండలం యాదగిరిపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్ అనే యువకుడు అదే గ్రామానికి చెందిన డిగ్రీ విద్యార్థిని గాయత్రిని నిన్న మధ్యాహ్నం ఆమె ఇంట్లోనే కత్తితో పొడిచి దారుణంగా హత్య చేశాడు. అనంతరం అతడు నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్లి లొంగిపోయాడు. ఇకపోతే ఈ వ్యవహారాల్లో ఇరువైపులా కూడా భిన్న కథనాలు వినిపిస్తున్నాయి. మొత్తం మీద శ్రీకాంత్ గాయత్రి గత కొన్నాళ్ళుగా ప్రేమించుకుంటున్నారు. అయితే ఈ విషయం తెలిసిన గాయత్రి తల్లిదండ్రులు శ్రీకాంత్ ప్రేమను అంగీకరించలేదు. దీనికి కారణం అమ్మాయి గౌడ సామాజిక వర్గానికి చెందింది, అదేవిధంగా అబ్బాయి రజక సామాజిక వర్గానికి చెందినవాడు. ఈ నేపథ్యంలోనే గాయత్రి తల్లిదండ్రులు అతనితో పెళ్లికి ససేమిరా అన్నారు. అంతేకాదు గ్రామంలో పెద్ద మనుషుల సమక్షంలో దీనిపై పంచాయతీ కూడా నిర్వహించి అతన్ని గట్టిగా హెచ్చరించడం కూడా జరిగింది. అయినప్పటికీ అతనిలో మార్పు మాత్రం రాలేదు. అయితే ఈలోగా రంగారెడ్డి జిల్లాకు చెందిన ఓ యువకుడితో గాయత్రికి ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధం కూడా కుదిర్చారు. ఈ నెలలో ఎంగేజ్మెంట్ చేసి ఆగస్టులో పెళ్లి కూడా చేయాలని వారు ఒక నిశ్చయానికి వచ్చారు. అయితే అదే గ్రామంలో ఉంటున్న శ్రీకాంత్కి ఈ విషయం తెలిసి తట్టుకోలేక నిన్న మధ్యాహ్నం ఈ అఘాయిత్యానికి ఒడిగట్టాడు. ఇక ఇలా ఉంటే భువనగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్ట్ మార్టం పూర్తి చేసుకుని గాయత్రి మృతదేహాన్ని కొద్దిసేపటి క్రితం గ్రామానికి తరలించారు. అయితే అంతకుముందు ఆ మార్గం మధ్యలో యాదగిరిగుట్టలో ప్రధాన రహదారిపై కొద్దిసేపు వారు ధర్నా నిర్వహించడం జరిగింది. అక్కడి నుంచి నేరుగా గ్రామంలోని నిందితుడి శ్రీకాంత్ ఇంటి ముందుకి తీసుకెళ్లి అక్కడ మృతదేహంతో ఆందోళన దిగారు. దాదాపు అరగంట పాటు ఆందోళన నిర్వహించారు. కొద్దిసేపటి క్రితమే పోలీసులు ఆందోళనకారులను అక్కడి నుంచి పంపించడం జరిగింది. ఇప్పుడు మృతదేహాన్ని తిరిగి మళ్ళీ గాయత్రి ఇంటికి తీసుకొచ్చారు. మరికొద్ది సేపట్లో గ్రామంలో గాయత్రికి అంత్యక్రియలు కూడా చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే మొత్తం ఇప్పటికే ఈ కేసుపై శ్రీకాంత్ పోలీసుల అదుపులోనే ఉన్నాడు. శ్రీకాంత్ పై హత్య కేసు కూడా ఇప్పటికే నమోదు చేసినట్టు స్థానిక పోలీసులు చెబుతున్నారు.
Thank you.